సూపర్ అంటే ఇందాక మీరు రాజశేఖర్ గారి ప్రస్తావన తీసుకొచ్చారు ఆవేశం అంకుశం ఈ సినిమాలు చేశానని చెప్పేసి ఒక సినిమాలో అంకుశం అనుకుంటాను రామరెడ్డి గారితో మీకు కాంబినేషన్ సీన్ పడింది అవును సో అంటే అప్పుడే మీరు ఫైటర్ నుంచి యాక్టర్ గా కూడా చాలా ఇర్లీగా ఒక ఛాన్స్ అయితే వచ్చింది నాకేం తెలియదు ఫైట్ మాత్రం దుమ్ముగా ఉన్నాం కదా డైరెక్టర్ గారు ఆర్టిస్ట్ నా డైరీలో చెప్తాను అంటే నాకేం తెలియదు తొలగను జీవితాలు నాకు ఇలా జీవిత చాలని చెప్పినా ఆయన కూర్చోబెట్టేసి ఆయనతో సమానంగా కూర్చున్నా ఏదో చెప్పాను బాగానే అంత హ్యాపీ అన్నారు ఆ రోజు నాకు రెండు వేలు ఇచ్చాడు అప్పుడంతా ఐదు వందలు ఏడు వందలు మూడు వందలు ఇచ్చాడు నాకు రెండు వేలు ఇచ్చాడు డైలాగ్ సూపర్ డైలాగ్ చెప్పినందుకే రెడ్డి గారితో మీరు యాక్ట్ చేసిన సమయానికి ఆయన బాడీ చాలా మంచి బాడీ బిల్డరు ఎత్తు గాని చాలా గట్టిగా ఉండే మనిషి ఆయన కెరీర్ లాస్ట్కి వచ్చే చాలా సన్నగా అయిపోయారు మీరు ఇండస్ట్రీలోనే ఉన్నారు ముప్పై ఆరు ఏళ్ళుగా అన్ని చూసిన వ్యక్తి రామరెడ్డి గారు చివరికి అలా అయిపోవడానికి కారణం ఏంటి ఏదో హెల్త్ బాగాలేదు అన్నారు అంతే అంత లోపల మనకి ఎంత తెలియదండి ఏదో హెల్త్ బాగాలేదు ఆయన అన్నారు కానీ అంత లోపలగా తెలియదు మనకి ఆయనకి ఏదో హెల్త్ బాగాలేదు అదే చెప్పుకొచ్చాడు ఆయనకి హెల్త్ బాగాలేదు అన్నారు మొత్తం ఇండస్ట్రీ మొత్తానికి తెలుసు ముందు ఆయన అది హెల్త్ బాగాలేదు అని తెలుసు హెల్త్ బాగలేదు అనేది అనేవాళ్ళు కానీ లోతుగా అంత లోతుగా మనకు తెలియదు నేనే కొత్త కదా నేనే కొత్త ఇంకా ఆయన గారు మంచివాడు పాపం రామరెడ్డి గారికి బేకరంగా ఉండేవాడు కానీ వీరికి ఎలా కాదురా ఇలా చెప్పురా ఇలా కాదు డైలాగ్ చెప్తుండే వరకు ఎలా కాదురా ఇలా చెప్పారు అని చెప్పేవాడు నాకు కొత్త పాత నేను చూసేవాడు అసలు కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసేవాడు నన్ను మంచిగా ఎంకరేజ్ చేశాడు నాకైతే మంచి ఎంకరేజ్ చేశాడు లేకపోతే ఈ కొత్త వాళ్ళతో నేనేం చెప్తాను అప్పుడు మంచి రీడింగ్ లో ఉన్నాడు కదా ఆయన అవును రీడింగ్ లో ఉన్నాడు ఉన్నప్పుడు ఆయన కొత్తనే భయం వేస్తాడు ఆయన ఎంక మంచిగా ఎంకరేజ్ చేశాడు చాలా బ్యూటిఫుల్ ఆయన తర్వాత నాగబాబు గారు ముగ్గురు మనగళ్ళు మళ్ళీ ఒక ప్లేస్ వచ్చింది నాకు ఐదు ఇక్కడ నుంచి ఫైటర్లు లోకల్ ఫైటర్ని తీసుకొని పది మందిని వచ్చారంటే అప్పుడు విజయన్ మాస్టర్ ఫైట్ మాస్టర్ ముగ్గురు మనగళ్ళు ఇక లోకల్లో పది మందిని తీసుకొని నేను ముగ్గురు మనగళ్ళు చేశాను అప్పుడు రోజు మూడు వందలు రెండు వందల యాభై ఫస్ట్ టైం చిరంజీవి గారిని ఎక్కడ చూసారు నేను దీంట్లో చుట్టం నేను ఈ సినిమా ముగ్గురు మనగాళ్ళ చుట్టం ఆయన దానికి ముందు నాకు తెలియదు సినిమాలో చుట్టం తప్ప నాకు దానికి ముందు ఆయన తెలియదు వెళ్ళి కలిసి చెప్పారా ఇలా మీ నాన్నగారు పంపించారు నాగబాబు గారు నేను ఆయన చెప్పలేదు నాగబాబు గారికి కథ అంతా తెలుసు కదా చిరంజీవి గారికి చెప్పలేదు చెప్పలేదు సారా చెప్పలేదు అంటే ఈ ఈయన అక్కడ కుద్దానడ వెంకటరాయ గారు పెద్ద దగ్గరికి వద్దలే ఈయన్ని సంభవించుకో నువ్వు నాబాబు గారు దగ్గరికి వెళ్ళాలి పవన్ కళ్యాణ్ కూడా బాగా కలిశాము అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ షూటింగ్ కలుపుతాడు మొన్న కూడా హరహర మూవీలో కూడా హరహరాలు దాంతో కూడా ఫస్ట్ ఫైట్ చేశాను బాగునే ఉంటారా అన్నాడు ఫ్యామిలీ బాగుందా బాగానే ఉంటారు చిరంజీవి గారికి ఇప్పటికైనా తెలుసా మీరు ఇలా తెలుసు ఎవరు చెప్పారు ఆ విషయం ఆయన పవన్ కళ్యాణ్ గారి మా నాన్నగారు పంపించాడు అని చెప్పాను ఒక షూటింగ్ కలిసాము నాన్నగారు పంపించే అప్పుడు నెల్లూరు అని అడిగాడు ఒంగరే నేను ఒంగోరే అని చెప్పాను ఓకే గట్టి జై ఫైట్ మంచి జై అది చాలా సినిమా చేశాను ఆయనతో మొన్నైతే మంచిగా సంబోధిస్తాడు అంత వీడంత లోతుగా నాకు ఇది కాదు కానీ నాయనైతే ఫ్రీగా ఉంటాను నేను అంటే స్టార్టింగ్ నుంచి మాట్కుంటా మా ప్లేస్లో వచ్చాను కదా అది పవన్ కళ్యాణ్ గారితో కూడా చాలా ఇది ఉంటాను అండ్ మీరు ఎన్టీఆర్ గారితో ఏఎన్ఆర్ గారితో కృష్ణ గారితో కృష్ణరాజు గారితో ఇలా లెజెండరీ యాక్టర్స్ అందరితో వర్క్ చేశాను తర్వాత చిరంజీవి నాగార్జున బాలకృష్ణ వెంకటేశ్వర వీళ్ళందరితో కూడా చేశాను పనిచేశాను సో ఇంత మంది హీరోలతో పనిచేస్తున్నప్పుడు మీకు చాలా పరిచయాలు ఏర్పడి ఉంటాయి అన్నమాట సో ఇన్ని పరిచయాలు మీకు కెరీర్ లో ఎలా ఉపయోగపడ్డాయి కెరీర్ అంటే నేను నేను ఉపయోగపడడానికి పోలేదు దేనికే నాకు రన్నింగ్ బాగుంది కదా ఎక్కడన్నా కొంచెం కట్ అయితే మనం ఎవడున్నా కొంచెం ఇది చేసానికి ఇదే మనకి రన్నింగ్ బాగుంది కదా రన్నింగ్ బాగున్నప్పుడు ఇంక దగ్గరికి వెళ్ళలేదు అంటే వెళ్దాల్సిన అంత ఇది ఇంకా నాకు దేవుడు నాకు రన్నింగ్ అంత బాగానే ఉంది ఏదన్నా కొంచెం రేపు నెల రెండు రోజులు షూటింగ్ లేదు అనుకుంటే మూడోసారి మళ్ళీ మూడో రోజు ఇంకో మాస్టర్ లైన్లోనే ఉంటాడు నాకు ఈవిడో ఒక ఈయన మాత్రం బాగా ఆదుకున్నాడు మహేష్ బాబు శ్రీమంతుడి దగ్గర నుంచి బాగా ఆదుకున్నాడు అదే కదా మీకు షూటింగ్ లేదు ఆయన ప్రియ అసిస్టెంట్ ఉండేవాడు కాస్ట్ మాత్రం రాజు అని ఏం కర్రెత్తం చూడరా వీళ్ళు వచ్చి కసేపు ముంచో సాంగ్ జరిగేది అంటే కూడా ఫైట్ కాదు సాంగ్లో కూడా వచ్చి రమ్మని అంటే కసేపు వెళ్ళి బ్రసే ఉంటే మనం ఫైట్ రాజు వాడు ఆడికి పేమెంట్ అయ్యి పంపించండి అని కొంచెం ఆయన బాగానే అలా అంటే జేవుల నుంచి తీసి ఇది కాకుండా ఈ రూట్లో నన్ను పని కల్పించి గౌరవప్రదంగా ఒక వేతనం నాకు అది ఆయన చేసే బట్ ఇప్పటికి కూడా నాకు ఆ మర్యాద ఆయన దగ్గర ఉంది మొన్న రాజమౌళి గారు షూటింగ్ జరుగుతున్నారు అడిగినేస్తారు కర్రెడు కానీ అక్కడ గారు వేరు రాజుని అడిగేవాడు అని ఏం చేస్తున్నాడు షూటింగ్లో ఉన్నాడు ఆ ఉంటే పర్లేదు అలా ఒక గంట కనిపెడుతూనే ఉంటారు అంటే నేను కూడా ఆయన మరే ఇస్తాను అయితే నన్ను గుర్తుపెట్టుకున్నందుకు చాలా థ్యాంక్స్